5 years ఈ దేశాన్ని కాదు ఈ ప్రపంచానికి కూడా నిజమైనటువంటి మానవత్వాన్ని చూపించగలిగే మనుషులు అన్నట్టు అలా ప్రతి మతంలో మంచోలో ఉంటారు కానీ ఇతర మతాలతో పోల్చుకున్నప్పుడు ఈ తీవ్రవాదం అనగానే పాపం కొంతమంది ముస్లింలు ఎంత బాధపడతారంటే అల్లా చెప్పినటువంటి మంచి అన్నది వదిలేసి మధ్యలో ఉన్నటువంటి ఎవరెవరో మత పెద్దలో ముస్లిం టెర్రరిస్ట్లో పనికి మనం వాళ్ళు బ్యాచ్ చేసే దిక్కుమనేటువంటి అనేటువంటి బోధనకి పోయి టెంప్ట్ అయిపోయి వాళ్ళు ట్రాప్లో పడి మా మతం పరువు కూడా తీస్తున్నారు తీవ్రవాదులంటేనే ముస్లింలు అనేంతగా వీళ్ళు తయారు చేశారే ఒక తీవ్ర అక్కడ దొరికాడంటే అతని పేరంటాను కానీ ఇంకేం పేరు ఉండేది అని చెప్పేసి అనేంతగా ముస్లింలు పరువు తీస్తున్నారే వాళ్ళు మనుషులు కాదు అని మంచి వాళ్ళు పాపం మంచిగా ఉన్నటువంటి ముస్లింలు ఎన్నో సందర్భాలు చెప్తారు ఇండియన్ పోలీస్ ఫోర్స్ అని చెప్పేసి రీసెంట్గా ఒక వెబ్ సిరీస్ వచ్చింది అందులో ఐపిఎస్ ఆఫీసర్ కబీర్ అతను ముస్లిం బట్ అవతల టెర్రరిస్ట్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా ముస్లిం వాడు పట్టుబడిన తర్వాత కూడా మన మతానికి అన్యాయం జరుగుతుంది ఆ దేవుడు ఏం చెప్పాడు నువ్వేం చేస్తున్నావు వాళ్ళు కాఫీర్లు అంటే ఎవడు చెప్పాడు నీకు అల్లా ఏం చెప్పాడు అసలు నీకు తెలుసు అని చెప్పేసి అతను చెప్తాడు నిజమైనటువంటి ముస్లిం ఎలా ఉండాలి ఏంటి ఇప్పుడు ఎంత ఇంట్రడక్షన్ ఎందుకు ఇచ్చాను తెలుసా కేరళలో ఒక బీజేపీ అతన్ని ఒక హిందువుని డిసెంబర్ పంతొమ్మిది రెండు వేల ఇరవై ఒకటిన అతని ఇంటికి వెళ్ళి మరి అతని భార్య అతని తల్లి అతని యొక్క చిన్న కూతురు ముందు ఘోరాతి ఘోరంగా చంపేశారు అందరూ ముస్లింసా మళ్ళీ ఆ చంపిన వాళ్ళంతా కూడా అంతా మన మన దేశీయులే అంతా కూడా కేరళ వాళ్ళే అసలు ఏం జరిగింది ఏంటి వివరాల్లోకి వెళ్దాం ఈ పీపుల్ ఫ్రంట్ ఆఫ్ ఇండియా అని చెప్పేసి ఒక నిషేధిత పొలిటికల్ పార్టీ ఉంది మీకు ఐడియా ఉందా పీపుల్ ఫ్రంట్ ఆఫ్ ఇండియా వన్ ఇయర్ అవుతుంది వన్ ఇయర్ వన్ అండ్ ఆఫ్ ఇయర్ అవుతుంది దాన్ని నిషేధించారు మన దేశంలో కారణం ఆ దేశానికి ఫండ్స్ వచ్చేది తీవ్రవాద సంస్థల నుంచి మన దేశంలో అల్లర సృష్టించేది తీవ్రవాదులకి స్లీపర్ గా ఉండేది ఇదిగో దీనిలో ఉండేవాళ్ళే సారీ నాట్ పీపుల్ అండి పాపులర్ ఫ్రంట్ ఆఫ్ ఇండియా పాపులర్ ఫ్రంట్ ఆఫ్ ఇండియా అంటే అసలు వీళ్ళు చూడండి ఇంకోటి ఉందండి సోషల్ డెమోక్రటిక్ పార్టీ ఆఫ్ ఇండియా ఎస్డిపిఏ దాని కూడా ఇటువంటి వాళ్ళే పేర్లు చూస్తేనే మా అబ్బాయి ఎంత ఉండేది అందులో ఉన్న కార్యకర్తలు అందరూ కాదు కొందరు నర రూప కన్నా భయంకరంగా ఉంటారు టెర్రరిస్టులు ఇలాగైనా ఉండేదంటే ఈ లేరా టెర్రరిస్టులు అన్న ఫీలింగ్ తీయొచ్చేలా ఉన్నారు కొంతమంది ఈ రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ పంతొమ్మిదిలో ఏమైందంటే ఈ పాపులర్ ఫ్రంట్ ఆఫ్ ఇండియాలో ఒక కార్యకర్త ఉన్నాడు అతని పేరు సారీ నాట్ పాపులర్ ఫ్రంట్ ఆఫ్ ఇండియా ఈ సోష్ సోషల్ డెమోక్రటిక్ పార్టీ ఆఫ్ ఇండియా ఎస్డిపిఐకి సంబంధించి ఒక కార్యకర్త ఉన్నాడు అతని పేరు కేష్ షాన్ అతనిని ఎవరో చంపేశారు అప్పటికే కేరళ అల్ల కల్లోలంగా ఉంది మీకు తెలుసు కదా ఎక్కడో బాబ్రీ మసీద్ మీద కూల్చేట్లు జరిగితేనే నా సారంగా దేశ అల్ల కల్లోలం చేసి దారుణ దారుణంగా హిందువుల మీద దాడులు తెగబడ్డారు ఆ ముస్లిం అఫ్ కోర్స్ హిందువులను చూస్తూ వాళ్ళు దాడులు తెగబడ్డారు అంటే నేనేమంటానంటే ఎక్కడో ఏదో ఒక ఇన్సిడెంట్ జరిగింది అది హిందువులదా ముస్లిందా క్రైస్తవులదా తర్వాత సంగతి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళకి ఏమైతే తెలియదు కానీ గొడవలు ఆంధ్ర అన్నహాడవుడు చేస్తూ ఉంటారు ఇదిగో ఇప్పుడు ఏమైంది ఎక్కడో జరిగితే నట్టుండిది కదా అదే కేరళలో జరిగింది కదా ఇంకా వాళ్ళు అసలు తట్టుకోలేకపోతా ఉన్నారు మా ఓడిని చంపారు మా ఓడిని చంపారు ఎవర్రా ఎవర్రా ఎవరు అంటే ఆర్ఎస్ఎస్ వాళ్ళు బీజేపీ రకరకాల రకరకానికి ఏదో గాసిప్స్ చివరికి బీజేపీకి సంబంధించి స్టేట్ కమిటీ మెంబర్ అయినటువంటి ఓబీసీ మోర్చా సెక్రటరీ అయినటువంటి లాయర్ రంజిత్ శ్రీనివాసన్ రంజిత్ శ్రీనివాసన్ ఇతను వెళ్ళికినాలనే అనే దగ్గర ఉంటాడు అక్కడ ఆయన ఇంట్లో రెడీ అవుతున్నట్టు మార్నింగ్ వాకింగ్కి వెళ్దాం వచ్చారు వచ్చిన వలల్లో ఎనిమిది మంది దారుణత దారుణంగా అతను నరికి నరికి చంపారు ఎదురుగా అతని భార్య అతని తల్లి అతని చిన్న కూతురు ఉన్నారు నిజంగా అదృష్టం అతను చంపలేదు చంపిన చంపుతారు వీళ్ళు అసలు పిల్ల పెద్ద పెద్దవాళ్ళ సొంత అన్నది వీళ్ళకి అనవసరం అదేమంటే అల్లా చెప్పాడు అంటారు అసలు అల్లా ఎందుకు చెప్తాడు సార్ అసలు నాకు అర్థం కాదు అసలు వీడికి అసలు ఎవరు నేర్త నాకు అర్థం కావట్లేదు అసలు ఆ ఎనిమిది మంది డైరెక్ట్గా చంపారు ఇంకో ఏడుగురు మొత్తం స్కెచ్ అనమాట ఎలా వెళ్ళాలి ఏం చేయాలి ఒక లేదని అయితే ఏం చేద్దాం ఏంటి అని చెప్పేసి మొత్తం పదిహేను మంది ఇందులో ఇన్వాల్వ్ అయినారు వీళ్ళందరికి సంబంధించి గూగుల్ టేకౌట్ ఫింగర్ ప్రింట్స్ కన్వర్ట్ కాల్ కాలు కన్వర్ట్ చేసిన సీచ్ అని మొత్తం కూడా అప్పుడు డ్యూటీలో ఉన్నటువంటి పోలీసులు మొత్తం ఇన్వెస్టిగేషన్ చేసి మొత్తం కూడా డేటా సేకరించి ఛార్జ్ షీట్ తీసుకెళ్ళి ఈ మావలిక్కర అడిషనల్ అడిషనల్ కోర్ట్ జడ్జి ఎవరైతే ఉన్నారో విజి శ్రీదేవి ఆమె ముందు సబ్మిట్ చేశారండి ఇంకా ఆమె ఒకటే అంత మొత్తం చెక్ చేసి కళ్ళ ముందు నిజాలన్నీ కనిపిస్తూ ఉన్నాయి వాళ్ళు బయట ఉండాల్సిన వాళ్ళు కాదు నర రూప రాక్షసులు వాళ్ళు మనిషి రూపంలో ఉన్నటువంటి సైతాన్లు పిశాచాలు వాళ్ళు బయట ఉండొద్దు వాళ్ళు మరణించాల్సిందే మరణశిక్ష విధిస్తున్నామని చెప్పేసి తీర్పిచ్చారు ఈరోజు అందులో ఎనిమిది మంది డైరెక్ట్గా ఇన్వాల్వ్ అన్నారు ఏడుగురేమో ఇండైరెక్ట్గా ఇన్వల్వ్ అయిన మొత్తం పదిహేను మందికి కోర్టు జైలు శిక్ష వేసింది వాళ్ళలో నిజాం అజ్మల్ అనూప్ మహమ్మద్ అస్లాం అబ్దుల్ కలాం సఫీయుద్దీన్ మున్షిద్ జజీబ్ నవాజ్ షమీర్ నజీర్ జాకిర్ హుసేన్ షాజీ షమ్నజ్ వీళ్ళల్లో కొంతమంది ఏమో ఈ సోషల్ డెమోక్రటిక్ పార్టీ ఆఫ్ ఇండియా వాళ్ళు మరికొంతమంది ఏమి పాపులర్ ఫ్రంట్ ఆఫ్ ఇండియా వాళ్ళు నాకు తెలిసి ఈ పాపులర్ ఫ్రంట్ ఆఫ్ ఇండియా ఆల్రెడీ బ్యాన్ చేశారు ఓకే వీళ్ళందరికీ ఉరిశిక్ష విధించారు ఇప్పుడు వీరికి ఉరిశిక్ష విధించింది ఎక్కడ మావిలికర ఎడిషనల్ కోర్టు జడ్జి వాళ్ళకి ఇమీడియట్గా కూడా ఆప్షన్ ఏంటి జిల్లా కోర్టు ఆ తర్వాత జిల్లా కోర్టులో కూడా ఉరిశిక్ష విధిస్తే హైకోర్టు హైకోర్టులో కూడా ఉరిశిక్ష విధిస్తే సుప్రీంకోర్టు సుప్రీంకోర్టులో కూడా మరల ఫస్ట్ పిటిషన్ తర్వాత రివ్యూ పిటిషన్ తర్వాత క్యూరేటివ్ పిటిషన్ ఆ తర్వాత వచ్చేసి రాష్ట్రపతి క్షమాభిక్ష ఇన్ని ప్రొసీజర్ దాటుకొని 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 వెళ్ళి వాళ్ళకి ఉరిశిక్ష పడేది ఎప్పుడు ఈ ముస్లింలు ఉన్నటువంటి కొంతమంది తెలియకుండా టెర్రరిస్టులుగా మారిపోతున్న వాళ్ళు ఆగిపోయేది ఎప్పుడు అలా మారకుండా బట్ మరలా చెప్తున్నా చేతి ఎత్తు మరీ పెట్టి మరీ అడుగుతూ ఉన్నా నిజమైనటువంటి ముస్లిం ఎంతో దయార్థ హృదరుదే ఉంటాడు అంటే మంచి మనసు కలిగిన వాడే ఉంటాడు పేద ధనిక తేడాలు ఉన్నా తనకు ఉన్నంతలో పది మందికి పెడతాడు అందరిని సమాన దృష్టితో చూస్తాడు తాను నమ్మే దేవుడు ఒక్కడే అతనే అల్లా నో డౌట్ అల్లానే శాశ్వతం అల్లానే అందరికంటే సుపీరియర్ బట్ అది తన వరకు సొంతం మిగతా వాళ్ళ దేవుళ్ళని కించపరచటాలు మిగతా వాళ్ళని ఇబ్బంది కల పరిస్థితులు అసలు నిజమైనటువంటి ముస్లిం చేయడు మీరు గల్ఫ్లో ఉన్నటువంటి నిజమైనటువంటి ఈ షేక్లు ఉంటారు ముస్లింలు ఉంటారు వాళ్ళు మీరు గమనించండి హిందువులతో కానీ క్రైస్తవులతో చాలా బాగుంటారు వాళ్ళు ఎక్కడైతే పేద దేశాలు ఉన్నాయో ఎక్కడైతే అడ్డదిడ్డంగా పనికి మళ్ళీ బ్యాచ్ వచ్చేసి దేవుడు అలా చెప్పాడు ఇలా చేయండి అలా చేయండి అని చెప్పేసి అంటూ ఉంటారో అక్కడే అసలు సమస్యలు అన్నీ కూడా అది ఏ మతమైనా సరే అన్ని మతాలు కూడా ఇదే ఇంప్లిమెంట్ అవుతుంది తరతరాలుగా పేదవాడిని అక్కడ బలిపోసం చేస్తాడు పేదవాడిని టెర్రరిస్ట్గా మారుస్తారు మారండి ఇప్పటికైనా మారండి